Hello hi, welcome back to one more mini vlog అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న మొక్కు ఇవాళ నెరవేరిందనమాట. అదేంటంటే ఆంజనేయ స్వామికి మా వారు వెండి తమలపాకుల మాల వేయిస్తా అని మొక్కుకున్నారంట. సో అది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇవాళ వెళ్ళాం. టెంపుల్ నానక్రామ్గూడలో ఉంటుందండి. వాసవి జీపీ ఉంటుంది కదా, దాని పక్కనే ఆనుకొని ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. టెంపుల్లో ముందైతే ఇలా చుట్టూ ఒక రౌండ్ షేప్లో ఉంటుంది. దాంట్లో దేవతామూర్తులు ఉంటారనమాట. కృష్ణుడు, దత్తాత్రేయ స్వామి, ఇంకా వారాహి అమ్మవారు, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నీ ఇక్కడ ఉంటాయండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఎంత బాగుంటుందో మాటలో చెప్పలేనండి. ఈవినింగ్ వెళ్ళామనుకోండి అసలు ప్రశాంతం నెక్స్ట్ లెవెల్ అనమాట. పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది మనకి ఈ టెంపుల్లో. ఆంజనేయ స్వామి కూడా అంతే బాగుంటారు. అండ్ ఈ మొక్కు మా వారు మొక్కుకున్నారనమాట. సో ఈ మొక్కుని ఇన్ని రోజులకి మేము తీర్చుకోగలుగుతున్నాము. దానికి చాలా సంతోషం వేసింది. అండ్ ఈ నూతన సంవత్సరంలో నేను ఇవాళ ఇదే మొదటిసారి, ఎందుకంటే మేము న్యూ ఇయర్ రోజు ఆ పక్క రోజు కూడా మేము అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాం అనమాట. సో టెంపుల్ విజిట్ చేయడం కుదరలేదు. సో అందుకనేసి ఇంకా ఎలాగో ఈ మాల వెళ్ళి ఇవ్వాలి టెంపుల్లో, సో స్వామి దర్శనానికి వెళ్ళాలని చెప్పి ఇవాళ చక్కగా వెళ్ళి స్వామికి ఆ వెండి మాల సమర్పించుకొని చక్కగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మేము మాతో పాటు మీరందరూ కూడా హ్యాపీగా ఆనందంతో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ఈ గుళ్ళోనే కొంచెం ఎదురుగుండా శివాలయం కూడా ఉందండి. అసలు చాలా బాగుంటుందని నేను చెప్పనక్కర్లేదు. మీరు ఎవరన్నా ఈ నియర్ బై చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే తప్పకుండా ఈ టెంపుల్ కానీ విజిట్ చేయండి.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం త్రయం.
అండ్ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. We wish you a very very happy new year. And గుడికి లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ ఆ పుట్ట ఉందండి, నాగేంద్రుడు ఉన్నాడు. చాలా బాగుంటుందండి. నాగుల చవితికి అయితే చాలా రష్గా ఉంటుందన్నమాట ఈ టెంపుల్. కార్తీక మాసం, శివరాత్రికి చాలా చాలా రష్గా ఉంటుంది. అవతార్లో ఉన్నప్పుడు ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు కూడా మా వారు రెగ్యులర్గా ఎవ్రీ సాటర్డే కంపల్సరీ ఈ టెంపుల్కి వెళ్తారనమాట.
ధర్మార్థ కామ మోక్ష శత్రు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తీర్థాంత పూజాంచ దేవత పూజాంచ మహిషమా.